బీసీ వర్గీకరణ అనేది ప్రతి చిన్న కులాలు వెనుకబడిన బీసీ వాళ్ళ వర్గీకరణలో ఎంబీసీ కులాలు చాలా చిన్న కులాలు ఉన్నాయి. అందులో నుంచి అందరము అన్ని కులాల చిన్న కులాలని సూర్యరావు ఎలా ఎత్తుకుంటూ వెళ్ళి అందరినీ ఎంకరేజ్ చేసి అందరూ రావాలి, బీసీలు అందరు కలిస్తేనే మనకు బీసీ అధికారం, బీసీ రాజ్యాధికారం వస్తుందని ఎట్లా ఎట్లా కృషి చేస్తున్నాడో మనం బీసీలు అందరం కూడా అలా కృషి చేస్తే కంపల్సరీగా బీసీలకు అధికారము ఇది ఒక నాలుగేళ్లలో కంపల్సరీ వచ్చే ఎలక్షన్ లో బీసీల ముఖ్యమంత్రి కంపల్సరీ అవుతాడు. ఇప్పుడు ఎప్పుడైనా బీసీ సూర్యరావు సారు ఇప్పుడు ఎంతమంది అంటే చాలా మంది వరకు చిన్న చిన్న జాతులు ఎక్కడ ఉంటారో తెలియదు కూడా తెలియదు, వాళ్ళు ఉంటారో లేరో. వాళ్ళ దగ్గరికి ఎత్తి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఈ సభకు రావాలి కంపల్సరీ వెళ్ళ. నాకు ఇంతకుముందు తెలియదు సూర్యరావు సారు. ఈ దగ్గర దగ్గర మన మునుగోడు, మాది Nalgonda constituency, Nalgonda district Munugode constituency, Rajagopal Reddy by election లో పరిచయం అయింది సారు. పరిచయం అయితే నేను అప్పటి నుంచి సార్ వెంబడి నడుస్తున్నాను. ఎందుకంటే అన్ని కులాలను రావాలి విష్ణు, అందరినీ మేలుకు రావాలి. ఇంకా మనతో మనం ఒక్కరిలో వచ్చింది కాక మనతో పాటు ఇంకొక ఇద్దరిని ముగ్గురిని తోలుకు రావాలి. తోలుకొచ్చిన తర్వాత సభ అనేది పెద్దగా చాలా బలంగా అవుతుంది. చిన్న చిన్న వాళ్ళ మనం ఏంటంటే బీసీ విధానం అనేది ఒక్కొక్కరు ఏ పార్టీ ఉన్నా ఆలోచిస్తుంది. ఇప్పుడు ఏంటంటే బీసీ వాళ్ళు బలంగా బలమవుతున్నారు. మనం ఇప్పుడైతేనే మనం వాళ్ళని అనగదొక్కాలనుకుంటున్నాం, కానీ మనం అయితే ఇప్పుడు మనం వెనక పోయామనుకో ఇంకా లైఫ్ లో ఎప్పుడు రాదు బీసీలకు అధికారం. ఇప్పుడైతేనే గట్టిగా పోరాడి అందరూ ఒకే తాటిపై ఒక్క బలంగా పోరాడినప్పుడు బీసీలకు అధికారం వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే కొంతమంది నాయకులు ఆ ఇప్పుడు నేను ఆయనకేం ఫోన్ చేస్తాను ఈయనకేం ఫోన్ చేస్తాను అనేది కాదు, అందరి సత్యమైన నూతనంగా అవుతుంది కదా, కంపల్సరీ మనకు ఫోన్ చేశాడు మాట్లాడాడు, నేను కంపల్సరీ వస్తున్నా అని మీటింగ్ అన్నా అని చాలా వరకు అందరినీ కలుపుకొని పోతే కంపల్సరీ మేము గంగిరెద్దుల వాళ్ళం. ఎందుకంటే మమ్మల్ని ఎవరు గుర్తిస్తూనే కూడా లేరు ఇప్పుడున్న జనరేషన్లో అయితే. మమ్మల్ని అయితే మా మాలాంటి ఇంకా చాలా చిన్న చిన్న కులాలు ఉన్నాయి, పిచ్చకుంటల కులము అని, మేదరి కులము, బీటి కమ్మరులు అని అంటారు సార్. అన్ని కులాలు ఉన్నారు. అన్ని కులాలను కూడా వాళ్ళు వాళ్ళు చేసే పనేమో వృత్తి అది, కానీ కొంతమంది చదువుకొని విద్యావంతులు అయినా కానీ వాల్యూ లేదు. వాళ్ళు ఏంటంటే వారు వెనకబడిపోతున్నాము, నలుగురిలో వెళ్ళి మాట్లాడదామనే ధైర్యం కూడా చాలట్లేదు. అని ఏమంటారు అనే భయంతో ఇంకా వెనకబడి ఉంటున్నారు. ఎందుకంటే ఇంకా వెనకబడిన వరకు ఇంకా వెనకబడి ఉంటాం. ఎంతసేపు ఉన్నా కానీ విద్య చదువుకో చదువుకోవాలి. ఇప్పుడున్న జనరేషన్ లో గవర్నమెంట్ స్కూళ్ళు వచ్చినాయి, గవర్నమెంట్ హాస్టల్స్ వచ్చినాయి, గురుకులాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. చదువు పిల్లలను మనం చదివిపించుకున్నాం అనుకో మ్యాక్సిమం కంపల్సరీ బీసీలకు అధికారం వస్తుంది. బీసీలతోటి మంచిగా కొట్లాడడానికి ఇప్పుడు ఎప్పుడైనా బీసీల అధికారం ఇప్పుడే ఛాన్స్ ఉంది. ఈ వచ్చే నెక్స్ట్ బీసీలో ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ సూర్యరావు.